Hello friends, welcome back to my channel Nikhil Auto Tech. Friends, ఈ వీడియోలో అయితే మనతో పాటు ఉంది హ్యుందాయ్ నుంచి కొత్తగా లాంచ్ అయిన Hyundai Venue. Guys, మనం రీసెంట్ ఇయర్స్ లో చూసినట్లయితే హ్యుందాయ్ కంపెనీ తమ కార్స్ డిజైన్స్ అనేది చేంజ్ చేస్తూ వస్తుంది. సో ఎక్సలెంట్ డిజైన్స్ అయితే తమ కార్స్ లో అయితే ఇస్తుంది. Hyundai Venue design అయితే కంప్లీట్ గా చేంజ్ చేసి కొత్త వెన్యూ అయితే లాంచ్ చేసింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ కార్ కీస్ చూద్దాం. కీస్ కూడా చూడండి, మనకి డిఫరెంట్ డిజైన్ కీస్ అయితే ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి లోగోలోనే బటన్స్ అనేది ఇంటిగ్రేట్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి లాక్ బటన్ ఇచ్చారు, ఇక్కడ అన్లాక్ బటన్ ఇచ్చారు, ఇక్కడ హోల్డ్ బటన్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి డమ్మీ బటన్, బ్యాక్ సైడ్ లో మనకి ఏం లేదు. సో కీస్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్ ఇంజన్స్ అండ్ వేరియంట్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ కార్ అనేది మనకి త్రీ ఇంజన్ ఆప్షన్స్ లో అయితే అవైలబుల్ ఉంది. That is one litre turbo petrol, one point two litre petrol engine, ఇంకా one point five litre diesel engine తో అయితే అవైలబుల్ గా ఉంది. సో ఇంకా వేరియంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ కార్ అనేది మనకి ఎయిట్ వేరియంట్స్ లో అయితే అవైలబుల్ గా ఉంది. అవే H X two, H X four, H X six, H X sixty, H X seven, H X eight, H X ten. మనం ట్రాన్స్మిషన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ వెహికల్ అనేది మనకి three different types of transmissions లో అయితే అవైలబుల్ ఉంది. ఒకటి మాన్యువల్ ట్రాన్స్మిషన్, సెకండ్ వచ్చేసి dual clutch transmission, third one వచ్చేసి మనకి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ లో అయితే ఈ కార్ అయితే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ ఈ వెహికల్ ఎక్స్షోరూమ్ ప్రైస్ చూసినట్లయితే ఇది సెవెన్ పాయింట్ ఎయిట్ లాక్స్ నుండి ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ లాక్స్ వరకు ఉంటుంది, base variant, top variant. So నీకు ప్రైస్ అండ్ వేరియంట్స్ గురించి ఇన్ డీటెయిల్ ఒక వీడియో అయితే చేస్తాను. నెక్స్ట్ ఈ వెహికల్ డిజైన్ గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్ ఫ్రంట్ ప్రొఫైల్ డిజైన్ చూసినట్లయితే ఫ్రంట్ ప్రొఫైల్ డిజైన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఇక్కడైతే మనకి బార్ ఎల్ఈడి లైట్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి లోగోని అయితే బానెట్ మీదకి షిఫ్ట్ చేశారు. ఇక్కడ మనకి glossy type chrome finished grille అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కెమెరా ఇచ్చారు. నెక్స్ట్ మనం హెడ్ లైట్ చూసినట్లయితే మనకి క్వాడ్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ మనకి స్టైలిష్ డిఆర్ఎల్స్ అయితే ఇచ్చారు. మనకి బంపర్ డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఇచ్చారు. బంపర్స్ పైన మనకి పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇచ్చారు. చూడండి, ఓవరాల్ గా మనకి ఫ్రంట్ ప్రొఫైల్ డిజైన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. గాయ్స్, నెక్స్ట్ మనం సైడ్ ప్రొఫైల్ డిజైన్ చూసినట్లయితే సైడ్ ప్రొఫైల్ లో మోస్ట్ అట్రాక్టివ్ గా కనిపించేది దీని వీల్స్ అన్నమాట. వీల్స్ చూడండి, వీల్స్ డిజైన్ అయితే ఎక్సలెంట్ గా ఇచ్చారు. మనకి ఏవైతే ఎలక్ట్రిక్ కార్స్ లో వస్తున్నారో వీల్ డిజైన్ అయితే ఈ కార్ కి అయితే ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి Hyundai Venue electric కూడా త్వరలోనే రావచ్చు. నెక్స్ట్ సైడ్ ప్రొఫైల్ లో మనకి టోటల్ గా మనకి త్రీ కలర్స్ అయితే కనిపిస్తున్నాయి. బాడీ కలర్ ఒకటి, కింద వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అయితే ఇచ్చారు. ఇక్కడ టాప్ లో మనకి వైట్ అండ్ సిల్వర్ కలర్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, మనకి వెన్యూ బ్రాండింగ్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఓఆర్వీఎంస్ డిజైన్ చూడండి, ఓఆర్వీఎం డిజైన్స్ అయితే చాలా షార్ప్ గా అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి ఎల్ఈడి ఇండికేటర్ అయితే ఇచ్చారు. ఈ వెహికల్ మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాతో వస్తుంది కాబట్టి సో ఇక్కడైతే మనకి కెమెరా అయితే ఇచ్చారు. మనకి డోర్ హ్యాండిల్స్ చూడండి, మనకి black chrome finished door handles అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సైడ్ ప్రొఫైల్ లో వెహికల్ అయితే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. నెక్స్ట్ మనం రేర్ ప్రొఫైల్ డిజైన్ చూసినట్లయితే చూడండి, రేర్ ప్రొఫైల్ లో వెహికల్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. రేర్ ప్రొఫైల్ డిజైన్ అయితే చాలా బాగుంది, నాకైతే ఎక్సలెంట్ గా నచ్చింది. ఇక్కడ చూడండి, మనకి వెన్యూ బ్యాడ్జింగ్ కూడా మనకి గ్లాస్ లోపల ఇచ్చారు. దానిపైన మనకి లాంగ్ టైల్ ల్యాంప్ అయితే ప్రొవైడ్ చేశారు. రేర్ లో మనకి వైపర్ ఇచ్చారు, డీఫాగర్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి టర్బో బ్యాడ్జింగ్ అయితే ఇచ్చారు. సార్ మనకి రేర్ బంపర్ డిజైన్ కూడా చూడండి, డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఇక్కడ మనకి టూ లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి రేర్ వ్యూ కెమెరా అయితే ఇచ్చారు. ఇప్పుడైతే మనం బూట్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, రేర్ లో మనకి లార్జ్ బూట్ స్పేస్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి లైట్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి బోస్ ఊఫర్ అయితే ఇస్తున్నారు. ఇందులో మనకి టోటల్ ఎయిట్ స్పీకర్స్ అయితే వస్తున్నాయి. అందులో ఒక బోస్ ఊఫర్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ వచ్చి మనకి ట్రే అయితే ఇచ్చారు. చూడండి, మనకి స్పేర్ వీల్ కూడా ఇచ్చారు బూట్ లో. ఇక్కడ వచ్చేసి మనకి స్టీల్ స్పేర్ వీల్ అయితే ఇస్తున్నారు, అలాయ్ వీల్ అయితే ఇవ్వడం లేదు. అయితే మనం బూట్ అయితే క్లోజ్ చేద్దాం. ఇక్కడ మనకి టర్బో బ్యాడ్జింగ్ అయితే ఇచ్చారు, రేర్ వైపర్ ఇచ్చారు, డిఫాగర్ ఇచ్చారు, ఇక్కడ యాంటీన్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి స్పాయిలర్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఓవరాల్ గా రేర్ ప్రొఫైల్ డిజైన్ అయితే ఎక్సలెంట్ గా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మనం రేర్ డోర్ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ చూసి మనకి సీటింగ్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మనకి వైట్ కలర్ సీట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి ఆర్మ్రెస్ట్ ఇచ్చారు. ఇందులో మనకి కప్ హోల్డర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఒక స్పీకర్ అయితే ఇస్తున్నారు. చూడండి, మనకి వైట్ కలర్ థీమ్ అయితే ఇచ్చారు. ఇక్కడ లెదర్ ఆర్మ్రెస్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి రేర్ ఏసీ వెంట్స్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ two type C charging ports అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ స్టోరేజ్ కోసం సమ్ స్పేస్ అయితే ఇచ్చారు. సీట్స్ అయితే మనకి వైట్ అండ్ గ్రే ఫినిషింగ్ లో లెదర్ సీట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. నా హైట్ వచ్చేసి ఫైవ్ టెన్ అనమాట. నాకు డీసెంట్ నీ రూమ్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండిల్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి లైట్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఈ కార్ కి మనకి రేర్ లో సన్షేడ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సీట్స్ కూడా మనకి రిక్లైనింగ్ సీట్స్ అయితే ఇచ్చారు. చూడండి, మనం కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇదైతే Hyundai new Venue rear seats and rear interior look. Next మనం డ్రైవర్ సీట్స్ చూసినట్లయితే డ్రైవర్ సీట్స్ దగ్గర మనకి four way adjustable driver seats అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్. ఇదైతే మనకి హైట్ అయితే మాన్యువల్ గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చే సీట్స్ చూడండి, మనకి డ్రైవర్ అండ్ ప్యాసింజర్ సీట్స్ కి మనకి వెంటిలేటెడ్ సీట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ డ్రైవర్ దగ్గర చూసినట్లయితే ఆల్ గ్లాస్ కంట్రోల్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి ఓఆర్వీఎం కంట్రోల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. లెఫ్ట్ రైట్ ఓఆర్వీఎం కంట్రోల్స్ అయితే ఇచ్చారు. సో మనం డ్రైవర్ సీట్ లో అయితే కూర్చున్నాం. ఇక్కడ వచ్చేసి మనకి స్టార్ట్ స్టాప్ బటన్ ఇచ్చారు. ఏసీ బిన్ చూడండి, చాలా స్టైలిష్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే మనం డ్రైవర్ సీట్ లో కూర్చొని మాట్లాడుకుందాం. సీటింగ్ పొజిషన్ అయితే ఈ విధంగా ఉంది. స్టీరింగ్ చూడండి, మనకి స్టీరింగ్ చూసినట్లయితే మనకి డికట్ స్టీరింగ్ వీల్ అయితే ఇస్తున్నారు. ఈ స్టీరింగ్ వీల్ డిజైన్ అయితే మనకి డిఫరెంట్ నుంచి తీసుకున్నారని చెప్పొచ్చు. స్టీరింగ్ లెఫ్ట్ సైడ్ లో చూసినట్లయితే మనకి అడాస్ అండ్ క్రూజ్ కంట్రోల్ సంబంధించిన బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అదే రైట్ సైడ్ లో చూసినట్లయితే మనకి ఆడియో కంట్రోల్స్ అయితే ప్రొవైడ్ చేశారు, ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ సంబంధించింది. నెక్స్ట్ మనం స్క్రీన్ చూసినట్లయితే మనకి లాంగ్ స్క్రీన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Twelve point three inch infotainment system అయితే ఇస్తున్నారు. Twelve point three inch cluster అయితే ఇస్తున్నారు. ఒకసారి మనం క్లస్టర్ ఏ విధంగా ఉందో చూద్దాం. చూడండి, నేనైతే ఇంజిన్ ఆన్ చేస్తున్నాను. ఆన్ చేస్తే మనకి థీమ్ అయితే ఈ విధంగా వస్తుంది. చూడండి, చాలా స్టైలిష్ గా అయితే ఉంది. ఇక్కడ చూసి మనకి టాకోమీటర్ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి స్పీడోమీటర్ ఇచ్చారు. చూడండి, మనకి సెంటర్ లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయో చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి కంపాస్ వస్తుంది. చూడండి, మనకి క్లస్టర్ అయితే ఇక్కడ ఉన్న బటన్స్ తో అయితే మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి tyre pressure monitoring system T P M S ఉందన్నమాట. ఇందులో ఇందులో మనకి ఏ టైర్ లో ఎంత ప్రెషర్ ఉందో చూపిస్తుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి auto stop and stop feature. ఇక్కడ వచ్చేసి మనకి distance to empty, average kilometres per litre, clock, trip సంబంధించిన ఫీచర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో నెక్స్ట్ మనం ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ విషయానికి వస్తే చూడండి, ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ లో లాట్ ఆఫ్ ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఇందులో మనకి Android Auto, Apple CarPlay లాంటి ఫీచర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చూడండి, రెస్పాన్స్ అయితే చాలా ఫాస్ట్ గా అయితే ఉంది. ఇవన్నీ మనకి కర్వ్డ్ డిస్ప్లే ఇస్తున్నారు. సో దీని వల్ల కార్ అయితే చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. కర్వ్డ్ ఇవ్వడం వల్ల మనకి డ్రైవర్ కి కూడా విజిబిలిటీ చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూసిన మనకి ఈ స్టీరింగ్ వీల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. స్టీరింగ్ వీల్ కి మనకి పెడల్ షిఫ్టర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కార్ హార్న్ సౌండ్ వినండి ఒకసారి.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి సెంటర్ లో మనకి ఏసీ వెంట్స్ ఇస్తున్నారు. చూడండి, మనకి స్టైలిష్ లాంగ్ ఏసీ వెంట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి ఏసీ కంట్రోల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి మాన్యువల్ బటన్స్ అయితే ఇస్తున్నారు. చాలా స్టైలిష్ గా అయితే ఉన్నాయి బటన్స్. నెక్స్ట్ మనం డ్రైవర్ రైట్ సైడ్ లో మనకి ఇక్కడ ట్రాక్షన్ కంట్రోల్ ఇచ్చారు. ఇక్కడ ఎల్ఈడి లైట్ కంట్రోల్స్ అయితే ఇచ్చారు. ఎల్ఈడి బ్రైట్నెస్ కంట్రోల్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఆటో ఆన్ ఆఫ్ బటన్ అయితే ఇచ్చారు. ఇక్కడైతే మనకి ఏసీ కంట్రోల్స్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ మనకి వైర్లెస్ చార్జర్ అయితే ఇస్తున్నారు. దాని కింద చూసినట్లయితే మనకి two type C charging ports అయితే ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి నార్మల్ లో మనకి ఇలాంటి టైప్ సి లేకుండా ఓల్డ్ కార్స్ లో ఉన్న కనెక్టర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ సమ్ స్టోరేజ్ స్పేస్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ మనం గేర్ నాబ్ కూడా చూడండి. గేర్ నాబ్ కూడా చాలా స్టైలిష్ గా అయితే ఇచ్చారు. ఇక్కడ గేర్ నాబ్ కి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ లో మనకి వెంటిలేటెడ్ సీట్ బటన్స్ అయితే ఇస్తున్నారు. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి పార్కింగ్ కెమెరా అయితే ఇస్తున్నారు. ఒకసారి చూడండి, మీరు స్క్రీన్ చూసినట్లయితే మనకి కార్ సరౌండింగ్స్ లో ఎలా ఉందో అన్ని చూపిస్తుంది డీటెయిల్ గా. రేర్ వ్యూ. ఈ కార్ అనేది మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాతో వస్తుంది కాబట్టి మనం ఓవరాల్ గా బ్లైండ్ స్పాట్స్ కూడా చూసుకోవచ్చు. చూడండి, మనం రైట్ సైడ్ ఆన్ చేస్తే రైట్ సైడ్ వ్యూ చూపిస్తుంది. లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ ఆన్ చేస్తే లెఫ్ట్ సైడ్ వ్యూ చూపిస్తుంది. చూడండి, మనకి ఈ కార్ లో త్రీ డ్రైవ్ మోడ్స్ అయితే ఇస్తున్నారు. వన్ ఈ sports mode, normal mode, eco mode. Next ఈ కార్ లో మనకి ఎలక్ట్రానిక్ పార్కింగ్ బ్రేక్ ఇస్తున్నారు. ఆటో హోల్డ్ ఫీచర్ కూడా ఇస్తున్నారు. ఈ కార్ లో త్రీ డ్రైవ్ మోడ్స్ తో పాటు మనకి ట్రాక్షన్ మోడ్స్ కూడా ఇస్తున్నారు. ట్రాక్షన్ లో మనకి snow mode, mud mode, sand mode కూడా ఇస్తున్నారు. ట్రాక్షన్ మోడ్స్ అనేవి మనం ఇక్కడ ఆపరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ సెంటర్ లో వచ్చినట్లయితే మనకి ఇక్కడ కప్ హోల్డర్స్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ మనకి ఆర్మ్ రెస్ట్ ఇచ్చారు. ఆర్మ్ రెస్ట్ కింద స్టోరేజ్ స్పేస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ వెన్యూ బ్రాండింగ్ అయితే ఇచ్చారు. చూడండి, సెంటర్ లో మనకి ఒక ప్యానల్ అయితే ఇచ్చారు. వైట్ కలర్ ప్యానల్ ఎక్సలెంట్ గా ఉంది. ఈ వెహికల్ అనేది మనకి ఎయిర్ బ్యాగ్స్ తో వస్తున్నారు కాబట్టి ఇక్కడ మనకి ఎయిర్ బ్యాగ్ అనేది రాస్తుంది. నెక్స్ట్ మనం గ్లో బాక్స్ చూసినట్లయితే గ్లో బాక్స్ చూడండి, డీసెంట్ గ్లో బాక్స్ అయితే ఇస్తున్నారు. గ్లో బాక్స్ పైన ఇక్కడ మనకి స్పేస్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ చూసి మనకి రియర్ వ్యూ మిర్రర్ అయితే ఇస్తున్నారు. ఈ వెహికల్ లో మనకి సన్ రూఫ్ కూడా ఇస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఒక మిర్రర్ ఇస్తున్నారు. ఇక్కడ హ్యాండిల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మనకి ట్వీటర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఓవరాల్ గా ఈ కార్ ఇంటీరియర్ డిజైన్ అయితే ఎక్సలెంట్ గా ఇచ్చారు. చూడండి, నేను ఆఫ్ చేసినప్పుడు కన్సోల్ పైన ఏ డిజైన్ వస్తుందో. ఇక్కడ వచ్చేసి మనకి టూ లైట్స్ అయితే ఇస్తున్నారు. లైట్స్ లోనే మనకి బటన్స్ అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అన్నమాట. ఈ వెహికల్ లో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రాన్స్మిషన్స్ కూడా ఉన్నాయి. మనకి మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది, డ్యూయల్ క్లచ్ ట్రాన్స్మిషన్ కూడా ఉంది.
గైస్, ఫైనల్ గా ఈ కార్ లో ఉన్న సేఫ్టీ ఫీచర్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ కార్ లో మనకి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఇస్తున్నారు, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ ఫీచర్ ఇస్తున్నారు, హిల్ స్టార్ట్ అసిస్టెడ్ కంట్రోల్ ఇస్తున్నారు, electric parking brake with auto hold feature ఇస్తున్నారు, surrounding view monitoring system, all four disc brakes, tyre pressure monitoring system, electrochromic mirror with telematic switches ఇస్తున్నారు, three point seat belts with reminder for all seats ఇస్తున్నారు, రోల్ ఓవర్ సెన్సార్ కూడా ఇస్తున్నారు. ఈ కార్ లో level two ADAS technology feature అయితే ఇస్తున్నారు. ఇందులో మనకి sixteen advanced driver assistant features అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
అలాగే కొత్త Venue base variant price details చూసినట్లయితే దీని ex showroom price seven lakh eighty nine thousand nine hundred rupees, R T O and registration one lakh sixteen thousand eighty six rupees, insurance forty three thousand ninety three rupees. మొత్తం కలిపితే total on road price nine lakhs forty nine thousand seventy nine rupees. ఇందులో కలిపి ట్వంటీ పర్సెంట్ డౌన్ పేమెంట్ అంటే one lakh eighty nine thousand eight fifteen rupees కడితే remaining amount seven lakhs fifty nine thousand two sixty three rupees కి nine percent interest five years tenure పెట్టుకుంటే మనకి మంత్లీ పడే E M I
fifteen thousand seven sixty one rupees. Overall గా మనం చూసినట్లయితే ఈ కార్ కి మనం కట్టే down payment one lakh eighty nine thousand eight fifteen rupees. Loan amount seven lakhs fifty nine thousand two six three rupees. Loan amount పడే interest one lakh eighty six thousand four hundred rupees. మొత్తం ఈ కార్ కి మనం కట్టబోయే amount eleven lakhs thirty five thousand four seventy eight rupees. ఈ ప్రైస్ డీటెయిల్స్ అనేవి ఓన్లీ మనకి కొత్త వెన్యూ బేస్ వేరియంట్ ఇవి. వేరియంట్ బట్టి EMI అండ్ ప్రైస్ డీటెయిల్స్ అయితే చేంజ్ అవుతాయి.
గైస్, న్యూ వెన్యూ గురించి ఇన్ డీటెయిల్ గా అయితే తెలుసుకున్నారు కదా. ఒకవేళ ఈ కార్ సంబంధించిన అన్ని variants and on road price details కావాలనుకుంటే కామెంట్ బాక్స్ లో నాకు ప్రైస్ అని కామెంట్ చేయండి, నీకు ఖచ్చితంగా ఆన్ రోడ్ ప్రైస్ వీడియో అయితే చేస్తాను. సో మరిన్ని కార్ అండ్ బైక్ రివ్యూస్ కోసం వెంటనే నిఖిల్ ఆటో ఛానల్ ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో కొట్టేసేయండి.